పార్టీ అభ్యర్థులుగా, అంటే పార్టీ నుంచి అభ్యర్థిత్వాన్ని కోరుకునే వ్యక్తులుగా మాకు ఇవి, మా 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 అంశాలు ఇవి, మాకు ఇవి ఇస్తే బాగుంటుంది, ఈ అంశాలు మేము ప్రభావితం చేయగలుగుతాం, ఈ అంశాలతోటి మేము ఇవాళ విన్నింగ్ రేస్గా అంటే రేసు గుర్రంగా మేము ఉంటే బాగుంటుంది అనేటువంటి ప్రజల అభిప్రాయాన్ని అన్నీ కూడా క్రోడీకరించి ఇలా మా అధినేతకు చెప్పే ఆస్కారం ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా ఇలా భువనగిరి పార్లమెంట్ సంబంధించి డెఫినెట్గా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తిగా మాకున్నటువంటి సామాజిక సమీకరణల రీత్యా కావచ్చు, వామపక్ష విద్యార్థి నేపథ్యం కావచ్చు, ఉద్యమ నేపథ్యం కావచ్చు, జైలు జీవితము కేసుల నేపథ్యం కావచ్చు, యువకుడిగా చదువుకున్న వాడిగా ఉన్న నేపథ్యం కావచ్చు, ఈ అన్ని అంశాలని క్రోడీకరించి, అదేవిధంగా నా భార్య సామాజిక వర్గ నేపథ్యం కావచ్చు, ఈ అన్ని అంశాలను క్రోడీకరించి డెఫినెట్గా పార్టీకి నివేదిక ఇచ్చినాం. నేను ఇలా అందరూ
సార్ ఇంకోటి ఇంకోటి బలంగా ఏమంటున్నారు అంటే చాలామంది బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, బీఆర్ఎస్ని భూస్థాపితం చెయ్యడమే ఏకైక లక్ష్యంగా కొందరు పెట్టుకున్నారని చెప్పేసి అంటున్నారు. మేబీ ఆ కొంతమంది కనుక కాంగ్రెస్లోకి వెళ్ళిపోతే బీఆర్ఎస్ పని అవుట్ అయినట్ట
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి అరవై లక్షల పైచిలకు సభ్యత్వం ఉన్నది, పటిష్టమైన నాయకత్వం ఉంది, ముప్పై ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు సార్, ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
సార్? అధికారం లేనప్పుడు అధికారం లేనప్పుడు ఎంతమంది ఉన్నా వేస్టే సార్.
ఇలా పటిష్టమైనటువంటి నాయకత్వము ఇవాళ సార్ కాంగ్రెస్ పార్టీలో ఒకరి ఒకరు లీడరు ఇద్దరు లీడర్ కనపడవచ్చు. మాకు మా పార్టీ నడపడం కోసం అనేక మంది లీడర్లు ఇక్కడ ఉన్నారు, అనేక మంది లీడర్లు ఇక్కడ ఉన్నారు.
ఎవరున్నారు సార్? కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత నలుగురు తప్ప నలుగురు తప్ప ఒక్క లీడర్ పేరు చెప్పండి.
Hundred percent hundred hundred percent ఇటును hundred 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 percent ఉన్నారు.
ఐదు ఐదో లీడర్ పేరు ఒక్కరు చెప్పండి సార్.
హండ్రెడ్
నలుగురు తప్ప, ఈ నలుగురు తప్ప ఇంకొక పేరు చెప్పండి నాకు.
మా రాయ మా పార్లమెంటరీ నేత కేశవరావు గారు లేరా? లేరా? మా మసూనాచారి గారు లేరా?
ఎక్కడ సార్ ఇప్పుడు అమాస పుణ్యానికి బయటికి వస్తారు?
మా మసూనాచారి లేరా? మా వేముల ప్రశాంత్ రెడ్డి లేడా? మా జగదీశ్వర్ రెడ్డి లేడా? మా నిరంజన్ రెడ్డి లేడా?
వీళ్ళందరూ ఇప్పుడు గుర్తుకొస్తున్నారు, వీళ్ళందరూ ఇప్పుడు గుర్తుకొస్తున్నారు, మీకు అందరూ ఇప్పుడు గుర్తుకొస్తున్నారు.
వీళ్ళ సార్ వీళ్ళందరూ కీలకం సార్, వీళ్ళందరూ తెలంగాణ లే లే ఇటేనండి ఇటేనండి
ఇదే గుర్తింపు వాళ్ళకి అప్పుడే ఇచ్చిన ఉంటే ఈరోజు బీఆర్ఎస్ గెలిచేది. ఆ గుర్తింపు ఇవ్వకనే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, Kavitha తప్ప ఇంకెవ్వరు గుర్తుకు రాలేదు సార్.
హండ్రెడ్ పర్సెంట్ రాజు గారు రా no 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 మీరు అన్నది తప్పు. హండ్రెడ్ సార్ నేను ఏమంటున్నా అంటే ఇటు
నిజం ఒప్పుకోవాలి సార్. బాలరాజ్ యాదవ్ గారు, మీరు అంత కష్టపడ్డా అని చెప్పేసి అంటున్నారు కదా, రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు మీకు ఎలాంటి పదవి రాలేదు సార్. రెండోసారి అధికారంలోకి వచ్చినాకనే వచ్చింది.
నేను నేనేమంటున్నా అంటే ఇటు రాజకీయాల్లో
చిన్న ఎగ్జాంపుల్ మీదే తీసుకున్నా నేను, వేరే వాళ్ళది కూడా కాదు.
రాజు రాజు నేను నువ్వు అన్నది నేను ఒప్పుకోను. ఎందుకంటే రాజకీయాల్లో ఒక పార్టీ ఆ పార్టీ విధానం ప్రకారమే పార్టీ పనిచేస్తుంది. ఇలా ఆ పార్టీలో ఎవరికెవరికి ఏ ప్రాధాన్యత ఇవ్వాలి, ఎవరిని ఎక్కడ పని చేయించాలనేది అధినేత నిర్ణయం.